నమస్కారం నా ప్రియమైన శ్రోతలకు. నేడు మీతో పంచుకోబోయేది మహాభారతంలోని ఒక అద్భుతమైన కథ, ఏకలవ్యుని కథ. ఈ కథ త్యాగం, సమర్పణ మరియు నిబద్ధత గురించి మనకు నేర్పిస్తుంది. ఏకలవ్యుడు నిషాద తెగకు చెందిన ఒక యువ రాజకుమారుడు. అతని తండ్రి హిరణ్యధనుస్సు నిషాద తెగల నాయకుడు. ఏకలవ్యుడికి చిన్నప్పటి నుండే విలువిద్య అంటే చాలా ఇష్టం. అతను ప్రపంచంలోనే అత్యుత్తమ విలువిద్యా నిపుణుడుగా కావాలని కలలు కనేవాడు. ఒకరోజు ఏకలవ్యుడు హస్తినాపురానికి వెళ్లి ప్రసిద్ధ గురువు ద్రోణాచార్యుని దగ్గర విలువిద్య నేర్చుకోవాలని కోరాడు. కాని ద్రోణాచార్యుడు అతన్ని తిరస్కరించాడు. ఎందుకంటే ఏకలవ్యుడు క్షత్రియుడు కాదు, అతను ఒక గిరిజన కుమారుడు. అంతేకాకుండా ద్రోణాచార్యుడు అర్జునుడిని ప్రపంచంలోనే అత్యుత్తమ విలువిద్యా నిపుణుడుగా చేస్తానని వాగ్దానం చేశాడు. నిరాశతో నిండిన ఏకలవ్యుడు అడవికి తిరిగి వెళ్లాడు. కాని అతను తన కలను వదులుకోలేదు. అతను ద్రోణాచార్యుని మట్టి విగ్రహాన్ని తయారుచేసి దానిని తన గురువుగా భావించి ప్రతిరోజూ ఆ విగ్రహం ముందు నిలబడి విలువిద్యను అభ్యసించేవాడు. అతని సమర్పణ, కృషి మరియు నిబద్ధత అద్భుతమైనది. ఒకరోజు పాండవులు అడవిలో వేటకు వెళ్ళినప్పుడు వారి కుక్క ఏకలవ్యుడు అభ్యాసం చేస్తున్న ప్రదేశానికి వచ్చింది. ఆ కుక్క మొరగడం మొదలుపెట్టింది. ఏకలవ్యుడు తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ కుక్కకు హాని కలిగించకుండానే దాని నోటిని 7 బాణాలతో మూసివేశాడు. ఈ అద్భుతమైన విద్యను చూసి అర్జునుడు ఆశ్చర్యపోయాడు మరియు ద్రోణాచార్యుడికి ఈ విషయం తెలిపాడు. ద్రోణాచార్యుడు ఏకలవ్యుణ్ణి కలవడానికి వెళ్ళాడు. అతని నైపుణ్యాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. కాని అతనికి అర్జునుడికి ఇచ్చిన వాగ్దానం గుర్తుకు వచ్చింది. అందుకే అతను ఏకలవ్యుణ్ణి గురుదక్షిణగా అతని కుడిబొటనవేలు అడిగాడు. ఏకలవ్యుడు ఎటువంటి సందేహం లేకుండా వెంటనే తన కుడిబొటనవేలును కోసి గురువుకు అందించాడు. ఈ త్యాగం వల్ల అతను మళ్లీ ఎప్పటిలాగా విలువిద్యలో నైపుణ్యం సాధించలేకపోయాడు. కాని అతని సమర్పణ, గురుభక్తి మరియు నిబద్ధత ఎప్పటికీ గుర్తుండిపోయాయి. ఏకలవ్యుని కథ మనకు నేర్పేదేమిటంటే, నిజమైన సమర్పణ మరియు నిబద్ధత ఉంటే ఎటువంటి అడ్డంకులు వచ్చినా మనం మన లక్ష్యాన్ని సాధించగలం. అతని గురుభక్తి మరియు త్యాగం మనకు ఆదర్శం. నమస్కారం.